అరే ఊళ్ళో ఉన్న కోళ్ళు అన్నీ అయిపోయినాయి కదా, ఇప్పుడు కోళ్ళు ఏడు ఎత్తుకొద్దాం రా.
గాన్పుగాని వాళ్ళు ఇంటికాడ ఉన్నాయిరా, ఎత్తుకద్దాం పారా.
సరే రప్పా. అరే కోళ్ళు ఏడున్నాయో చూడురా.
అన్నకాడ ఉన్నట్టున్నాయి.
సరేరా పోదాంపా. అరే ఎవరన్నా ఉన్నారా రా చూడురా, ఉంటే ఇట్లా మన లగ్గం అవుతుంది.
అరే ఎవరు లేరా?
సరేరా పారి పో.
అరే కోళ్ళని ఎక్కువ పెట్టేవాళ్ళు తిరుగుతారట, మన కోళ్ళని లెక్క పెట్టుకున్నాం పాలు.
పార్రా. అరే కోళ్ళని విలువర్రా,
కోళ్ళు కనబడతలేవు కదరా ఫస్ట్.
పిలుద్దాం అంటారు మరి. అరే కోళ్ళు అత్తలేవు అరా, మనం వాళ్ళు ఎక్కడ కట్టుకుందాం పార్రా.
పాలరా మర్రా.
పార్రా. అరే ఇంకొకటి కనబడతలేరా,
ఇంకా పక్క చూద్దాం పారా.
పారు మరి.
పారా.
పెద్ద పెట్ట కనిపించలేదు.
అరే మీతో ఉన్నాయి కదా, ఒక్కొక్క లేదారా?
దొంగలు ఇట్లా ఎక్కువ వచ్చురా.
కోడింది కొంటావానే?
ఎంత?
ఆరు వందలు.
నాలుగు వందలు కిత్తి లేకపోతే లేదు.
ఇయ్యా. అరే తవ్వంట పోతావు అన్న చూస్తారా, మనం ఇక్కడ దాచిపెట్టి పోదాం పార్రి.
సరే.
అరే గిడ పెడదాం దార్రా. అరే నువ్వు పోయి బండ తేపురా.
ఇగరా.
ఇక్కడెక్కడ కోడి వాసన వస్తుంది. కోడి దొరికిందిరా.
కోడిని ఏం చేద్దాం రా?
మనమే కోసుకొని తిందాం అన్న, కళ్ళు తెచ్చుకుందాం.
సరేరా, గౌడ్ సాబ్కి ఫోన్ చేస్తా. హలో గౌడ్ సాబ్, ఏడున్నావు? తలాలున్నావా? సరే, అప్పటి వరకు అత్త రెండు వందల కళ్ళుంచు. సరే. అరే గౌడ్ సాబ్కి చెప్పిండ్రా, అప్పటి వరకు రెండు వందల కళ్ళు ఉంచుతా అన్నాడు. అప్పటి వరకు పోయి తీసుకొచ్చుకుందాం. ఇప్పుడైతే కొన్ని కోసుకొని కూర అనుకుందాం.
సరే
ఏమంటారు? మన దగ్గరికి వెళ్ళే కొన్ని ఎత్తుకోవేంటంటే అడు గా కున్నాడే రాడు, గజ దొంగ కాదు, అందరినీ ఎత్తుకోపోతాడు. మొన్న గా అక్కోళ్ళే రెండు మూడు పుంజులను ఎత్తుకోవేండు, మనది ఇంకా ఆడ ఎత్తుకోవేండ్రా.
అన్న, నేను ఒకటి చేద్దాం.
సరేరా. అరే ఆ కోడల దగ్గరకు పోయి కున్నాని పేరు ఇరికిద్దాం పార్రా.
అరే కోడ వాడు ఎత్తుకుపోయినరా, ఆడైతే మనకు దొరుకుతలేడు.
ఆ దొరకాల నేసి పారేస్తా నా కొడుకుని.
వేసి పారేసిన మరి.
అన్న మీ కోడి
అన్న మీ కోడవేందా? అరే మా కోడి ఎత్తుంది, మీకెట్లా తెలుసురా?
మీ ఎర్ర కోడిని గా కున్నాడు ఎత్తుకవేండు, మేము చూసినాం.
వనైతాం పారా. అన్నాడు ఊళ్ళోకి రాడు, చెట్లలో దాక్కుంటాడు.
అరే గిడి గంగానే ఉన్నారా పాలరా.
అదే చేస్తాండు.
అరే ఏం చేసిన పర్లేదు, మన పని అయితే మనం చేద్దాం. దాని.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.